మాది రాయవరం గ్రామం, మిట్టిమీదపల్లి. మిట్టిమీదపల్లిలో మాది ఇండ్లు ఉండాది సార్. ఆ ఇండ్లు మేము కట్టుకుంటా ఉండాము. మాది ఇండ్లు అంటే పూర్వకాలంలో మా తాతల నుంచి మాకుంది సార్. అది మాది ఉందని చెప్పేసి అది కట్టుకుంటా ఉన్నాము. కోర్టు నుంచి కూడా మాకు హైకోర్టు నుంచి కూడా పేపర్లు వచ్చినాయి. విఆర్ఓ సారులు కూడా మాకు పేపర్లు ఇచ్చినారు. అన్నీ ఇచ్చిన తర్వాత మాకు ఎవరు అడ్డం రాకూడదని చెప్పేసి ఇస్తే మేము కట్టుకుంటా ఉన్నాం సార్. నేను కట్టుకుంటా ఉంటే పొద్దున్న వచ్చేసి నలుగురు మనుషులు వచ్చినారు సార్. రాయవరం నలుగురు మనుషులు వచ్చి రాడ్లు ఎత్తుకొని వచ్చినారు. మమ్మల్ని కొట్టేదానికి వచ్చినారు. మేము అడ్డం పోతే మమ్మల్ని తన్నారు, కొట్టినారు, కట్టిందంతా పడగొట్టేసినారు. పడగొట్టేసరికి మేము పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తామంటే, చేసుకోండి ఏమవుతుంది, మీ నుంచి ఏమవుతుంది, చేసుకోండి, మాకు పోలీసు వాళ్ళు పంపించినారని చెప్పినారు. చేసినా కానీ మేము నలుగురు మా ఆడోళ్ళు ఉన్నా కానీ మమ్మల్ని నలుగురిని దబ్బేసి తన్నేసి చేసినారు సార్. మాకు ఇంత అన్యాయం జరిగింది అని చెప్పేసి పల్లె వాళ్ళంతా మేము తరుముకుంటే అప్పుడు వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయిన తర్వాత మేము వీటికి పోయి రాయచోటికి ఎస్పీ ఆఫీస్ కాడికి మేము వస్తా ఉన్నాం సార్. వస్తా ఉంటే ఆ తర్వాత మా తమ్ముడు సుండిపల్లిలో ఉన్నాడు. మేము ఫోన్ చేసినాం సార్, ఇట్లా జరిగింది మాకు, ఇట్లా కొట్టినారు వాళ్ళు అంటే, మా తమ్ముడు అటు నుంచి వచ్చి సుండిపల్లి నుంచి స్టేషన్ కాడికి పోయినాడు. స్టేషన్ కాడికి పోయిన తర్వాత ఎస్ఐ సారు కనీసం మేము చూస్తాంలే అని కూడా అనలే సార్. మా తమ్ముడికి ఏమంటాడు, మేము మీ కేసు తీసుకోము, ముందు మీరు బయటకు వెళ్ళిపోండి, ఇదే ఇప్పుడే ఏమైంది, మేము కట్టద్దు అన్నాం కదా, మీరు కడతాన్నారు, మిమ్మల్ని చంపేమని చంపేస్తారు వాళ్ళు, అప్పుడే ఏమైంది మీకు కట్టద్దని చెప్తే కూడా కడతన్నారు, మేము తీసుకో ముందు పోండి, మీరు బయటికి వెళ్ళిపోండి అని చెప్పి అన్నారు సార్ ఎస్ఐ సారు. ఆ తర్వాత మేము ఆడ మాకు న్యాయం జరగదని చెప్పేసి రాయచోటికి వస్తా ఉన్నాం సార్. రాయచోటికి వస్తా అంటే ఎస్ఐ సార్ చెప్పినాడు, వాళ్ళు మా కావులుండి రాయచోటికి సుండిపల్లి దాటుకున్నాం.
ఆయనకు ముందు అదే హద్దులున్నాయి.
సుండిపల్లి దాటుకున్నా నుంచి మా వెనకమ్మడి వస్తున్నారు సార్.
ఆయన తీసిందే నేను తీసుకుంటా, ఆయన ఇచ్చింది నేను కావాలా.
మేము ఉండేది ఇద్దరము. వెనకమ్మడి వస్తా ఉంటే మాకు పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా మేము ఇద్దరం ఏం చేయగలుగుతామని చెప్పి వస్తా ఉంటే హడావిడిగా వస్తా ఉంటే 4-5 సార్లు తరిమినారు. గుద్దేయండి గుద్దేయండి అంటారు. ఇంకా మమ్మల్ని వీళ్ళు గుద్దేస్తారు చంపేస్తారు అని చెప్పేసి వీడియో తీసినారు సార్. వీడియో తీసిన అని చెప్పి సర్రమని ముందుకు వచ్చేసి కారు అడ్డబెట్టేసినారు సార్. కారు అడ్డబెట్టేసి రాళ్ళు తీసుకొని వచ్చి కట్టెలు తీసుకొని వచ్చి ఆ తర్వాత కట్టెలు తీసుకొని వచ్చి ఫోన్లు లాక్కొని కొట్టి కత్తులు ఎత్తుకొని వచ్చినారు సార్ మా మీదికి. ఇంకెవరుండారు వీళ్ళకి ఈడ, రాండి కొట్టి చంపేస్తాం, ఇప్పుడు మీరు అయిపోయినారు నా కొడుక ఉండండి అంటే నేను అడ్డం విన్నా మా తమ్ముని ఏమన్నద్దు వదిలేయండి అని అంటే, విసిపెట్టము, ఈ పొద్దు మిమ్మల్ని చంపేస్తాము, మిమ్మల్ని వదిలే పరిస్థితి లేదు అని అన్నారు సార్. అందరినీ ఆడ దాముడు పోయేవాళ్ళని ఆడుకునేళ్ళకి అంతలేకి ఆర్టీసీ బస్సు వచ్చింది. బస్సు వచ్చేసరికి వాళ్ళందరూ దిగి వచ్చినారు. దిగి వచ్చేసరికి చాలా మంది ఉండేసరికి వీళ్ళు అప్పుడు పరారైపోయినారు సార్. అప్పుడు మేము ఫోన్లు పగలగొట్టి లాక్కుండేసినారు, నన్ను కూడా కొట్టినారు సార్ వాళ్ళు. కొట్టి లాక్కునేదానికి బస్సులో వాళ్ళ మనుషులు దిగేదానికి దిగినప్పుడు వీళ్ళు పరారైనారు. మేము ఇప్పుడు వీటికి వచ్చినాం సార్. ఇంత అన్యాయం జరుగుతుంది సార్ మాకు. నేను ఉండేది ఒకదాన్ని ఆడదాన్ని, అది నా పేరు మీద ఉంది సార్ స్థలం, అది మా తమ్ముళ్ళకి సంబంధం లేదు. కానీ వాళ్ళు మా తమ్ముళ్ళని కొట్టేస్తాం చంపేస్తాం, బద్రి రమేషే సార్ ఇదంతా చేస్తా ఉండేది.
చేస్తానంతా అతని ఇదంతా చేపిస్తుంది. ఇప్పుడు మా ఫోన్లు పగలగొట్టింది కూడా ఆయన అతన్ని పగలగొట్టినాడు. అందరినీ రౌడీయిజం చేస్తాడు. ఆడోళ్ళని కూడా చూడకుండా సమ్మిట్లు ఎత్తుకొని వచ్చి, కత్తులు ఎత్తుకొని వచ్చి మా మీద బూట్లతో తన్నాడు సార్. ప్రవీణ్ అని అతని పిల్లోడు తన్నాడు. ఇంత ఇది అయితే పొద్దుటి నుంచి తిరిగి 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 మాకు ఇది అయిపోతుంది. ఏడన్నా దావాలో మేము నడచకూడదా సార్? మాకు మేమేమన్నా ఒక సొత్తు విన్నామా? మా సొత్తులో మేము ఉండాము. అయినా కానీ అరాచకాలు మొదలుపెట్టి గుండాలు పెట్టి దావలో పోనీకండా లేనీకండా ఆ ప్రవీణ్ అంటాడు, నీకు ఆడదానివేనా, నీకు ఎవరు లేరనుకుంటావా, సరే సరే సుజంలే అని అంటాడు సార్ అతను. నేను ఉండేది ఒకదాన్ని, ముగ్గురు ఆడబిడ్డలు ఉంటారు సార్, ఒకదాన్నే ఉంటాను, కూలీ నాలు చేసుకొని ఆవులు పట్టుకొని మేపుకుంటాను. పొద్దున నన్ను ఇట్లా తిప్పిస్తా ఉండారు. అసలు ఏమిది న్యాయం అని చెప్పేసి స్టేషన్ కాడికి పోతే ఎస్ఐ సారే మాకు మా మాట వినడం లేదు. ఏం చేసుకుంటారో చేసుకోపోండి మీరు అని అంటారు. మేము ఎవరు చెప్పుకోవాలి సార్? మేము ఎవరు చెప్పుకోవాలి చెప్పండి సార్? ఎస్ఐ సారే ఈ మాదిరిగా చేస్తే, మేము వాళ్ళ దగ్గర చేస్తే వాళ్ళు మా మీద కొట్టేదానికి వస్తే అప్పుడు మాకు ఎవరు దిక్కు లేరు అని చెప్పేసే కదా వాళ్ళు. మేము మాకు ఎవరు దిక్కు లేరు, మేము ఎవరు సొత్తు కన్నా పోయినంటే మాది తప్పు, మా సొత్తులో మేము ఉండం. అన్యాయంగా మమ్మల్ని ఏడిపించి మమ్మల్ని రోడ్ల మూడు వెనక మూడు పడి ఆడదాన్ని కూడా చూడకుండా నన్ను కొట్టేదానికి వచ్చి రాడ్లు ఎత్తుకొని వచ్చి అన్ని చేసుకుని నా సెల్లు పగలు కొట్టేసిన, నా బిడ్డలు తింటారు లేదు కూడా నేను ఫోన్ చేయలేదు సార్. పొద్దున్న పెరుకున్నారు సార్, నా ఫోన్లు పగలు కొట్టేసినారు సార్ వాళ్ళు. ఫోన్ దిగినారు వాళ్ళు, దిగేదానికి ఫోన్లు పెరుకొని వెళ్ళిపోయినారు సార్ వాళ్ళు. ఫోన్లు అడిగితే బస్సులో వేసిన పో బస్సు వెనకమ్మడి అంటున్నారు సార్ వాళ్ళు. మాకు ఇదే 4 ఏళ్ళ నుంచి ఇదే బాధ పెడుతున్నారు సార్ మాకు. నాకు వాళ్ళు ఏమన్నా మాట్లాడితే, మా తమ్ముళ్ళు నా గురించి మాట్లాడితే వాళ్ళ మీద కేసు పెడతారు, ఎస్టీసీ మీద కేసు పెడతారు, కొట్టేదానికి వస్తారు, అన్ని చేస్తారు సార్ వాళ్ళు. మేము ఎవరు చెప్పుకోవాలి సార్? మేము ఇంకా ఇంత అన్యాయం జరుగుతా అంటే మేము ఎవరికి చెప్పుకోవాలి చెప్పండి? పోలీసు వాళ్ళే ఇంత ఇది చేస్తా అంటే మాకు మేము ఎవరికి చెప్పుకోవాలా? ఎవరన్నా మాట్లాడితే మాట్లాడినారంటారు సార్. మాకు పొద్దున్న నుంచి అన్నం లేదు నీళ్ళు ఇదే తిరుగుతూనే ఉండాం సార్ మేము. ఇంత అన్యాయంగా ఫోన్లు కొడితే అనుంపల్లి దాటుకుని నాకు అంతవరకు వస్తూనే ఉండాం సార్. యాడ సార్ వాళ్ళు మమ్మల్ని ఒక వాళ్ళు దొరికి బస్సు రాకుండా అంటే మమ్మల్ని చంపే వాళ్ళే కదా సార్ వాళ్ళు. మేమేమన్నా వాళ్ళ సొత్తు విన్నామా? లేదు కదా, మా సొత్తులోనే మేము ఉండాం కదా. వాళ్ళకి ఎందుకు అంటారు? ఎవరు ఇచ్చినా సార్ వాళ్ళకి అంత భరోసా చెప్పండి? మాకు న్యాయం చేయండి సార్ ఎట్టో ఒకట మీరు మాకు న్యాయం చేసేంతవరకు మేము కనీసం సుండుపల్లి స్టేషన్ కాంచి కూడా నేను కదలను. నాకు న్యాయం, నేనేం ఎవరి సొత్తుకు పోలే, నా సొత్తులో నేను ఉండాను. కాదు ఏదంటే రోడ్ల మీద ధర్నా కూడా చేస్తాను నేను. అంతవరకే నేను ఎవరి సొత్తుకు పోలేదు, నా సొత్తు కాడ నేను ఉండాను. రౌడీయిజం ఎవరు చేయమన్నారు సార్ రమేష్ అనే అతన్ని? ఏం సంబంధం రమేష్ అనే అతనికి మా మీదకి చెప్పండి? ఇప్పుడు నా బిడ్డలు తిన్నారో లేదో నేను ఫోన్ చేసుకున్నాను గునుక లేదు నాకే. నీ ఫోన్ అరువు చేసుకునేంత సోమతి కూడా నాకు లేదు. ఆవులు పట్టుకొని మేపుకుంటాను నేను బీదదాన్ని. ఆ మాదిరిగా చేస్తూ ఉంటారు. నలుగురు మనుషులు పంపించినారు సార్ రాడ్లు ఎత్తుకొని. మొన్న 15 రోజుల కిందట 15 మంది తాపి పంపించినారు, పిలుచుకొచ్చినారు, స్థలం కాడ కూర్చున్నారు సార్ వాళ్ళు. ఇదే మాదిరిగా నన్ను ఆడదాన్ని వాళ్ళు బెదిరిస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తారు సార్? వాళ్ళు ఏమంటారంటే, రెయ్యి పనుకొని ఉంటావు కదా, నీ కొంప మీద అగ్గి ఎస్ఐ సారే కేసు తీసుకొని పో అంటే మేము ఎవరికి చెప్పుకోవాలా? ఎస్ఐ సార్ ఆ మాదిరిగా నచ్చినా చెప్పండి, మేము ఎవరికి చెప్పుకోవాలా ఎస్ఐ సార్ ఆ మాదిరిగా అంటే?
లేదులేమ్మా మేము వస్తాం చూస్తాం, ఒకవేళ మమ్మల్ని కొట్టి చంపేసినా కానీ ఆ మాదిరిగా అనేటోళ్ళే కదా. ఎస్ఐ సార్ మాటలేంది వాళ్ళు ఎందుకు వస్తారు సార్? మాకు హైకోర్టు నుంచి పేపర్లు వచ్చినాయి చూడండి, హైకోర్టు నుంచి పేపర్లు ఉన్నాయి, విఆర్ఓ సార్ వాళ్ళు పేపర్లు ఇచ్చినారు మాకు. ఇన్ని ఇచ్చినా కానీ వాళ్ళకి ఏం ఆధారాలు ఆటికి నేను పొద్దున్న అడుగుతూనే ఉండా సార్, మీకు ఏమన్నా పేపర్లు ఉంటే తేపోండి, తెచ్చినాక మళ్ళీ స్థలంలో నుంచి బయటికి పోండి, తెచ్చి నాకు చూపించండి, నాకు దగ్గర పేపర్లు ఉన్నాయి అంటే నేను గుణాతో సహా కొన్నాను, నేను కొనుక్కున్నా, ఇది నాకు అమ్మినాడు అంటే అమ్మినాడు పిలుచుకొని రాకు అంటే పిలుచుకొచ్చేది ఏంది, నేను పిలుచుకొచ్చేది? మీ సంగతి చూస్తా నేను, మిమ్మల్ని ఉండి మిమ్మల్ని ఈడ నేను మీ సంగతి మీ అంతు తేలుస్తా నేను, ఆడదానికి ఈడదానికి విడిచిపోతుంది నీకు అంటాడు సార్ పవన్ అని అతను అంటాడు సార్ నన్ను. మేము ఎవరికి చెప్పుకోవాలో మాకు న్యాయం చేయమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాము, మాకు న్యాయం చేయండి సార్.